Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇట్లాగనమాట.
chandrababu naidu గారి వాయిస్ కూడా చక్కగా దించారు. మెయిన్ పర్సన్ తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ప్రపంచం యావత్ ప్రపంచం కూడా ఆయన అంటే పడి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు.
<laughs> అవును.
చిన్న పిల్లల కానుంచి ముసలి వాళ్ళు కూడా నా కొడుకు అంటారు. అంత పడి చచ్చిపోయే వ్యక్తి గురించి, అంత గొప్ప వ్యక్తి గురించి అడగాలనుకుంటున్నాను మీ మాటల్లో. మరి pawan kalyan గారి గురించి, pawan kalyan గారి గురించి తెలియని వాళ్ళు లేరు, కానీ మీరు మీ అభిప్రాయం అంటే మీకు pawan kalyan గారు పొలిటికల్గా ఇష్టమా?
హ్మ్. మంచి మంచి వ్యక్తి. సిక్స్
పొలిటికల్గా ఇష్టమా, ఒక హీరోగా ఇష్టమా?
ముందు మనిషిగా ఇష్టం.
వాహ్!
పొలిటికల్ అనేవి పొలిటికల్ పొలిటికల్ are cinema అనేది మన మన కాని పాత్రలు యాక్ట్ చేయడం లాంటిదే.
<laughs> హ్మ్. హ్మ్.
సినిమా కూడా మనది కాదు పాత్ర, ఆ పాత్ర తెలియదు, అయినా యాక్ట్ చేస్తారు.
హ్మ్.
రాజకీయం కూడా మనది కాని పాత్రలోనే యాక్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండు పాత్రలు యాక్ట్ చేస్తున్నాడు కాబట్టి రెండు ఫీల్డ్లలో నాకు ఇష్టం లేదు.
హ్మ్.
ఒక మంచి మనిషిగా నాకు ఇష్టం,
మీకు ఇష్టం pawan kalyan గారు, ఎందుకంటే ఆయనను ఇష్టపడని వాళ్ళు లేరు.
చాలా ఇష్టం.
<chuckles> ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఒక వ్యక్తి పరంగా కావచ్చు, ఇంకా పొలిటికల్ పరంగా కావచ్చు. ఇప్పుడు అభిమానులు ఎక్కువైపోయారు చూసుకుంటే.
ఎందుకంటే pawan kalyan గారు ఆయన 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 స్థాయి,
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చిన దారి.
హ్మ్.
ఇప్పుడు ఏ వ్యక్తికైనా సరే ఒక ఒక స్టిక్ కావాలి నిలబడడానికి.
హ్మ్.
ఒక ఆ స్టిక్ ఎవరు?
<clears throat> ఓకే.
Chiranjeevi గారు. చిరంజీవి గారు ఒక సినిమా రెండు సినిమాలకి నిలబడతారు, తర్వాత ఉండరు. కానీ ఆయన ఓన్గా ఒక స్టైల్ క్రియేట్ చేసుకొని సినిమాలో విజయ పతాకం ఎగరేసి, అలాగే ఆయనకున్న ఒక మంచితనం ప్రజలకి ఏదో ఒకటి ఒక మంచి చెయ్యాలి pawan kalyan సారు అని ఆయన మైండ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అలా ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, వచ్చి ఓడిపోవడం
హ్మ్. హ్మ్.
అంటే ఆయన చాలామంది అంటుంటారు, ఆ పార్టీలోకి వెళ్ళారు, ఈ పార్టీలోకి వెళ్ళారు, ఆ పార్టీలోకి వెళ్ళారు, ఇన్ని పార్టీలు తిరగడం ఎందుకు అది ఇదని. అంటే యుద్ధం చేయాలంటే ఎలాగైతే డాలు, కత్తి, రాళ్ళు ఇన్ని మనం ఎలా సమకూర్చుకుంటామో, ఒక దాని మీద యుద్ధం చేయాలంటే అన్నీ కావాలి.
హ్మ్. హ్మ్.
అన్ని దగ్గరలో చూశారు ఆయన. అన్ని దగ్గరలో చూసిన తర్వాత ఎక్కడా కూడా ఆయన తగినటువంటి ఆ డాలు, ఆ కత్తి కనపడలా.
హ్మ్.
ఇది కాదు వచ్చి అప్పుడు మళ్ళీ ఈయన ఇక్కడ ఇక్కడ ఉండడం, ఈరోజు ఒక్క సీటు కూడా రానటువంటి pawan kalyan సార్ గారు ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఇరవై ఒకటి రెండు ఎంపీలు, ఈరోజు ఒక గవర్న గవర్న గవర్నమెంట్ని ఫామ్ చేసేటువంటి ఆ స్థాయికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇది మామూలు విషయం కాదు నా నా నాకు తెలిసి.
ఇప్పుడు మీరే చెప్తున్నారు ఈ స్థాయికి వచ్చారు, ఇరవై ఒకటికి ఇరవై ఒక సీట్లు సంపాదించారు అని.
అవును.
ఒకప్పుడు మీరు ఎంతగానో ఇష్టపడి అభిమానించే జగనన్నే అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వను అన్నారు.
అటు రాజకీయాలు
అంతే అంటారా?
రాజకీయ ఇప్పుడు ఆడ జరిగే మ్యాటర్ వేరు, మనం వ్యక్తులుగా చెప్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన వచ్చిన నడక, pawan kalyan గారు వచ్చిన నడక ఈ స్థాయిలోకి వచ్చే, ఓడిపోయినప్పటికీ కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా అదే నిశ్చలమైనటువంటి విధానంతో మాట్లాడారు, చెప్పారు, పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు అంటే ఏదైనా సరే ఒక యుద్ధం చేయాలంటే చెప్పాను కదా, డాలు కత్తి చాలా ఇంపార్టెంట్. మనల్ని పొడవపోతే మన డాలు, అవతల వాడిని పొడవాలంటే కత్తి, ఈ రెండు కావాలి.
అవును. హ్మ్.
ఆ బలాన్ని సమకూర్చుకున్నారు.
హ్మ్.
సో వచ్చారు. అది అది ఓకే. అది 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 కా అది అది
ఈ పొలిటికల్ అంటే పొలిటికల్ పరంగా ఒక లాస్ట్ మాట ఒక ఒకటి అడగాలనుకుంటున్నాను సార్ మిమ్మల్ని. ఏంటి అంటే జగనన్న అంటే పిచ్చి అన్నారు, బాగా ఇష్టం అన్నారు. ఇద్దరు పొలిటికల్ లీడర్స్ నాకు ఇష్టమని మీరు అంటున్నారు. ఎవరు? బాబు గారు ఇష్టం అంటున్నారు, ఇటు జగనన్న ఇష్టం అంటున్నారు. మొన్నటి వరకు జగనన్న తను అధికారంలో ఉన్నాడు, తనని ఇమిటేట్ చేసుకుంటూ మీరు ఒక ఫేమ్లోకి వచ్చారు.
అవును.
ఇప్పుడు అధికారంలో టీడీపీ ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న సీఎం బాబు గారిని ఆయన అభిమానం అని చెప్పకపోతే మరి ఏమన్నా ఫేమ్ తగ్గిపోతుంది అనుకుంటున్నారా?
అట్లా ఏందా?
మరి ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తున్నారా లేకపోతే?
అభిమానం వేరు, అక్కడ పరిస్థితులు వేరు.
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టం.
ఎందుకంటే ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తున్నారేమో అని నాకు అనిపించింది.
బ్యాలెన్స్ తీసివేతలు అయ్యేం లేవు.
హ్మ్.
ఇష్టం.
కూడికలు తీసివేతలు ఏం లేవు.
కూడికి కూడికలు తీసివేతలు భాగాహారం అలాంటివి ఏం లేవు ఇక్కడ.
హ్మ్. ఓకే.
మనిషి ఇష్టం, రాజకీయంగా కాదు, మనుషులు ఇష్టం.
మనిషి ఇష్టం, హ్మ్. హ్మ్.
నేను వ్యక్తిగా చూస్తా. రాజకీయమైనా సినిమా అయినా మరేదైనా పైన పోయే విమానమైనా మనిషి సృష్టించినవే, వేరే వాళ్ళు ఎవరు సృష్టించలే.
హ్మ్. హ్మ్.
నాకు వ్యక్తిగతంగా ఇష్టం, రాజకీయంగా అనేది పక్కన పెడితే.
ఓకే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.